నమస్కారం, వి న్యూస్ గుడివాడకి స్వాగతం. నా పేరు సంధ్య. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. జనసేనలో చేరుతున్న ఎంపీ బాలశౌరికి మద్దతుగా భారీ కార్లతో ర్యాలీగా వెళ్లిన గుడివాడ JANASEANA నేతలు. 2024 ఎన్నికలలో YCP పార్టీ ఓడిపోవడం ఖాయమని తెలిపిన బూరగడ్డ శ్రీకాంత్. పుట్టినరోజు నాడు తన మరణానంతరం తన మృతదేహాన్ని ప్రభుత్వానికి అప్పగించాలని కోరిన సిఐటియు నాయకులు లక్ష్మణరావు. పుట్టినరోజు నాడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని కొనియాడిన సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి. 2024 ఎన్నికలలో గెలిపే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తోందని తెలిపిన బీజేపీ పట్టణ అధ్యక్షులు ఎర్రపోతు అర్జున్. బీజేపీ పట్టణ యువ మోర్చా అధ్యక్షుడిగా పరచూరి మురళీరామ్ కుమార్ ను నియమిస్తున్నట్లు తెలిపిన అర్జున్. మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి ఈ రోజు JANASEANA పార్టీలో చేరుతున్న నేపథ్యంలో ఆయనకి సంఘీభావంగా గుడివాడ JANASEANA నియోజకవర్గం ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ నేతృత్వంలో 60 కార్లతో భారీ ర్యాలీ నిర్వహించుకుంటూ విజయవాడ వెళ్లి సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ YCP ప్రభుత్వంపై సొంత పార్టీలో ఉన్న నేతలకే విరక్తి కలిగిందని తెలియజేశారు. నేడు గుడివాడలో ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది అంటే అది కేవలం ఎంపీ బాలశౌరి వల్లనేనని, ఎంతో మంది ఎంపీలు చేయలేని పనిని చేసి చూపించిన వ్యక్తి ఎంపీ బాలశౌరి అంటూ కొనియాడారు. ఆయనకి సంఘీభావం తెలియజేసేందుకు ఈ రోజు పెద్ద సంఖ్యలో విజయవాడ వెళ్తున్నామని, పార్టీలోకి వస్తున్న వల్లభనేని బాలశౌరి నేతృత్వంలో ఇకపై తామంతా పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయన రాజేష్, వెంకట్ మరియు JANASEANA కార్యకర్తలు, నేతలు పాల్గొనడం జరిగింది.
మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వల్లభనేని బాలశౌరి గారు JANASEANA పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఈరోజు సాయంత్రం 4:30 JANASEANA పార్టీలో చేరుతున్న సందర్భంగా గుడివాడ నియోజకవర్గ JANASEANA పార్టీ తరపున ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి హాజరవటానికి మండలాల వారీగా, గ్రామాల వారీగా, వార్డుల వారీగా అందరూ కూడా సమావేతమై సుమారుగా 150 కార్లతో ర్యాలీతో ఈ రోజున గుడివాడ నుంచి బయలుదేరి మంగళగిరి JANASEANA పార్టీ కార్యాలయం చేరుకోవడం జరుగుతుంది. అలాగే అన్ని నియోజకవర్గాల నుంచి వందలాది కార్ల ర్యాలీతో ఈ రోజున బాలశౌరి గారు ఒక నాయకుడు, జాతీయ నాయకుడు స్థాయిలో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో చేరడం జరుగుతుంది. మనం చూస్తే కనుక ఈ YCP ప్రభుత్వం YCP నాయకులను కూడా చిన్నగా చూసే ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వాన్ని విస్మరించి ఈ రోజున ఒక మచిలీపట్నం పార్లమెంటు సభ్యులై ఉండి ఈ రోజున బాలశౌరి గారు ఇట్లాంటి మంచి నిర్ణయం తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. మనకు ముఖ్యంగా మన గుడివాడ నియోజకవర్గాన్ని చూసుకుంటే అనేకమైన కార్యక్రమాలు ఈ రోజున బాలశౌరి గారు ఆయన మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఆయన స్థాయిలో ఆయన చేశారు. ముఖ్యంగా మన గుడివాడ చూసుకుంటే ఫ్లైఓవర్ ప్రదాత, ఈ యొక్క ఫ్లైఓవర్ గుడివాడ నియోజకవర్గానికి వచ్చిందంటే కనుక శ్రీ వల్లభనేని బాలశౌరి గారి పుణ్యమే. అనేక మంది ఎంపీలు ఈ రోజున ప్రయత్నాలు చేసినా కానీ ఈ రోజున ఆ యొక్క ఫ్లైఓవర్ని తీసుకురాలేకపోయిన పరిస్థితి. ఇప్పుడు బాలశౌరి గారు ఎంపీ అయిన తర్వాత మచిలీపట్నం పార్లమెంటులో ఈ యొక్క ఫ్లైఓవర్ మీద అనేక సార్లు ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సమక్షంలో వారి యొక్క విజ్ఞప్తులు చేసి ఈ రోజున ఈ యొక్క ఫ్లైఓవర్ని తీసుకొచ్చారు. ఈ ఫ్లైఓవర్ వల్ల అనేకమైన ప్రయోజనాలు మన గుడివాడ నియోజకవర్గంలో ఉన్నాయి. కానీ ఇక్కడ నాయకులందరూ కూడా మేము తెచ్చామని చెప్పి చెప్పుకున్నారు. కానీ ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ ఫ్లైఓవర్ ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గంలో ఈ ఫ్లైఓవర్ వచ్చిందంటే కనుక శ్రీ వల్లభనేని బాలశౌరి గారి పుణ్యం అని చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి మంచి వ్యక్తి ఈ రోజున బాలశౌరి గారు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు ఈ రోజున జనసేన పార్టీలో చేరుతున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబో ఎంపీ ఎలక్షన్లో కూడా ఆయన అత్యధిక మెజార్టీతో మన ఎంపీగా మళ్ళీ మరొకసారి గెలిపించుకోవాలని కూడా కోరుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని భారీ ఎత్తున వెళ్తున్నందుకు గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మధ్యాహ్నం గుంటూరులో బయలుదేరి భారీ ర్యాలీగా వేలాది మంది జన సైనికుల మధ్య జనసందోహంలో మన మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు మన జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఈరోజు చాలా శుభదినం అని చెప్పుకోవాలి. మరి మా గుడివాడ నియోజకవర్గం జన సైనికుల తరపున, మా ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారి తరపున మా ఎంపీ బాలశౌరి గారిని మా పార్టీలోకి ఘనంగా ఆహ్వానిస్తున్నాం. జై జనసేన.
మన YCP తరపున ఎంపీగా గెలుపొందిన వల్లభనేని బాలశౌరి గారు ఈ రోజున మన జనసేన పార్టీలోకి చేరటం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఆయన ఈ కార్యక్రమంలో చేరుతున్నందుకు గాను గుడివాడ నియోజకవర్గ పార్టీ తరపున మా బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో కార్లు ర్యాలీతో భారీగా ఈ సభకి చేరడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఆయన మా పార్టీలోకి చాలా సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. జై జనసేన.
మరణానంతరం కూడా సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో సిఐటియు నాయకులు లక్ష్మణరావు ఆయన పుట్టినరోజు సందర్భంగా చనిపోయిన తర్వాత తన మృతదేహాన్ని ప్రభుత్వ హాస్పిటల్కు దానం చేయాలని ఆలోచన రావడం అభినందనీయమని సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి తెలియజేశారు. ఈ రోజు లక్ష్మణరావు పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వానికి మరణానంతరం తన బాడీ అందజేయాలని కోరుతూ అప్లికేషన్ సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డికి అందజేయడం జరిగింది. లక్ష్మణరావు తీసుకున్న నిర్ణయానికి సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి అభినందిస్తూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
పుట్టినరోజు సందర్భంగా తన మరణానంతరం ఆ బాడీని ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వాలని ఆయన నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈరోజు సమాజంలో బ్లడ్ డొనేషన్ కానీ, అట్లాగే వాళ్ళ అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు వాళ్ళ బాడీలు కానీ వాళ్ళ స్పేర్ పార్ట్స్ కానీ డొనేషన్ చేయటం అనేది ఇలా మన సమాజంలో పెరుగుతూ ఉంది. అట్లాగే అతను సిపిఎం పార్టీలో అనేక సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీలో కార్మిక వర్గం కోసం పనిచేస్తూ ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయన మరణానంతరం ఆ బాడీని ఆసుపత్రికి ఇవ్వాలని వాళ్ళ అప్లికేషను మన చిన్నావుటిపల్లి మెడికల్ కాలేజీ వాళ్ళకి అప్లికేషన్ తీసుకురావడం జరిగింది. అది ఫిలప్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఒప్పించి వాళ్ళతో సంతకాలు తీసుకుని ఆ అప్లికేషన్ ఈరోజు పార్టీకి అందజేయటం జరుగుతుంది. పార్టీ అనంతరం ఈ అప్లికేషన్ని చిన్నవుటు మెడికల్ కాలేజీకి అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్లా యూత్ ఈరోజు మూఢ నమ్మకాల్లో కాకోకుండా తమ ఎంతవరకు సమాజానికి ఉపయోగపడగలిగితే అంతవరకు బ్లడ్ డొనేషన్ కానీ, ఇట్లా అవయవాలు దానం కానీ వీటిని ప్రోత్సహించాలి. అట్లా ప్రోత్సహించినప్పుడే ఈ దేశంలో ఈ సమస్యలు తీరతాయి. ఇలా అనేక మంది సమస్యలతో ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కొంత సేవ చేసిన పరిస్థితిలో ఉంటుందని భావిస్తూ, అలాగే యూత్ కూడా ఈ బ్లడ్ డొనేషన్స్లో కానీ వీటిలో కానీ అవయవాల యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు కానీ డొనేషన్ చేయటం కూడా ఒక సైంటిఫిక్గా ఒక మంచిది. కాబట్టి అలా చేసి ప్రజలకు తన జీవితాంతాన్ని త్యాగం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ పట్టణంలో ఇలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడానికి కూడా మా పార్టీ కూడా రాబోయే రోజుల్లో కొంత కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇది 55వ పుట్టినరోజు సందర్భంగా నా మరణానంతరం కూడా నా యొక్క బాడీ సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచనతో ఈ యొక్క అప్లికేషన్ని మెడికల్ కాలేజీకి, సిద్ధార్థ మెడికల్ కాలేజీకి అందజేయాలని చెప్పి నా తరఫున ఇక్కడ పార్టీ టౌన్ సెక్రటరీ అయినటువంటి ఆర్సీపీ రెడ్డి గారికి అందజేయడం జరుగుతూ ఉంది. సహజంగా చనిపోయిన తర్వాత ఉన్నటువంటి మూఢాచారాలు మట్టిలో కలవాలి, లేదంటే చితిలో కాలాలి అనేది సనాతన సాంప్రదాయాలుగా వస్తూ ఉన్నాయి. అట్లా కాదు, చనిపోయిన తర్వాత బాడీని సమాజ శ్రేయస్సు కోసం డాక్టర్లు పరిశోధనలు చేయడానికి బాడీ అవసరం. కాబట్టి సమాజం చనిపోయిన తర్వాత కూడా ఉపయోగపడవచ్చు అనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి మనిషి అన్న తర్వాత పుట్టిన తర్వాత ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. మరి ఈ మధ్యకాలంలో సమాజం కోసం పనిచేయాలనేది తపంతో కొందరు ఉంటారు, వాళ్ళల్లో నేను కూడా ఉన్నాను. కాబట్టి బ్రతికుండగానే సమాజం కోసం పనిచేయటం కాదు, చనిపోయిన తర్వాత కూడా మనం సమాజానికి ఉపయోగపడవచ్చు అనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకొని ఈ యొక్క అప్లికేషన్ని ఇక్కడ పార్టీ నాయకులకి అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని యువతరం స్ఫూర్తిగా తీసుకొని సమాజం కోసం ఉపయోగపడాలనే లక్ష్యంతో ఉండాలనేది నేను ఈ సందర్భంగా అప్పీల్ చేయడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు భారతీయ జనతా పార్టీ యువమోర్చా కమిటీని పట్టణాధ్యక్షుడు ఎర్రబోతు అర్జున్ నియమించడం జరిగింది. రాబోయే ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీ బలోపేతానికి యువజన విభాగం కృషి చేయాలని ఈ సందర్భంగా అర్జున్ సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శులు మాదాసు సత్యనారాయణ, పల్లపోతు మురళి, జిల్లా యువ మోర్చా ఉపాధ్యక్షులు కొత్త కిరణ్ కుమార్, జిల్లా యువ మోర్చా కార్యదర్శి పెనుమతి వంశీ, పట్టణ కార్యదర్శులు Duse Vidyadhara, Polasi Sai Ramesh, Gudivada legal cell convener Yarlagadda Ankineedu Prasad, పట్టణ ఓబీసీ మోర్చా అధ్యక్షులు మాకాని జనార్దన్ తదితరులు పాల్గొనడం జరిగింది.
గుడివాడ పట్టణ భారతీయ జనతా పార్టీ యువ కమిటీ బీజేవైఎం కమిటీని ఈ రోజున నియమించుకోవటం జరిగింది. మరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ యువ మోర్చా అధ్యక్షుల కింద పరుచూరి మురళీ రామకృష్ణ గారిని, పరుచూరి మురళీ రామ్ కుమార్ గారిని, అలాగే ఈ కమిటీలో ప్రధాన కార్యదర్శులు సెక్రటరీ కింద పడమట వీర వెంకటేశ్వరరావు గారిని, కోనపరెడ్డి స్టాలిన్ గారిని, ఇంటూరి ప్రసాద్ గారిని, హల్దార్ విష్ణు గారిని తదితరుల్ని మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ యువ కమిటీలో నియమించడం జరిగింది. రానున్న కాలంలో మరి ఎన్నికల సమయం కూడా కాబట్టి మరి వీళ్ళందరూ కూడా పార్టీకి పనిచేసి పార్టీ యొక్క విజయాన్ని కోరుకుంటూ ప్రచారం చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేయటం.
పట్టణ బీజేపీ అధ్యక్షులు శ్రీ ఎర్రపోతు అర్జున గారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు భారతీయ జనతా పార్టీ గుడివాడ పట్టణ బీజేవైఎం అధ్యక్షులుగా గౌరవనీయులు శ్రీ పరుచూరి మురళీరామ్ గారిని అధ్యక్షులుగా నియమించినందుకు ముందు మురళీరామ్ గారిని అభినందిస్తున్నాం. అలాగే వీరికి సహాయకులుగా పడమటి వీర వెంకటేశ్వరరావు గారు, అలాగే కోనపరెడ్డి స్టాలిన్ గారు, అలాగే ఇంటూరి ప్రసాద్ గారు, మజ్దూరు విష్ణు గారు, వీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you one and all.
Muraliram Kumar అనే నాకు బీజేవైఎం టౌన్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్ని విషయాల్లో ఉత్సాహంగా ఉండే యువత సేవ చేసే విషయంలో కూడా మరింత ఉత్సాహంగా ఉంటూ 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహించాలని మాచర్ల రామకృష్ణ సూచించారు. నూకల నాంచారమ్మ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహాయ సహకారంతో ఈ రోజు 50 మంది యాచకులకు, నిరాశ్రయులకు ఒక పూట ఆహారాన్ని అందించడం ఎంతో అభినందనీయమని ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా వారింట ఎటువంటి శుభకార్యాలు జరిగినా, ఇతర కార్యక్రమాలు జరిగినా ఒక పూట ఇటువంటి నిరాశ్రయులకు ఆహారాన్ని అందించాలని ఆర్కే కోరడం జరిగింది. ఈ సందర్భంగా శ్యామ్ మాట్లాడుతూ ఆర్కే చేస్తున్న సమాజ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, యువత ముందుకు వచ్చి ఆర్కే లాంటి వారికి సహాయం అందించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్కే వారియర్స్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుడివాడ పట్టణ ఎన్జిఎస్ హోమ్ దగ్గర ఆకలితో ఉన్న అనార్థులకి ఆహారం అందజేయాలని నూకల వారి కుటుంబ సభ్యులు ఈరోజు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కార్యక్రమం వాళ్ళ అమ్మగారి వర్ధంతి, నూకల నాంచారమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఆ తల్లి ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ ఆకలితో ఉన్న అనార్థులకి అన్నం పెట్టాలని ఈరోజు నూకల వారి కుటుంబ సభ్యులు వారి స్వహస్తాలతో ఇక్కడ రోడ్ల మీద ఉన్న యాచకులకు కానీ పేదవారికి వీళ్ళకి భోజనం ఏర్పాటు చేసినందుకు మా గుడివాడపట్నం ఆర్కే వారి తరఫున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం అని చెప్తారు. అలాంటి అన్నం లేక ఈ గుడివాడ పట్టణంలో చాలా మంది చనిపోతూ ఉంటుంటే ఈ గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండగలన్న ఆలోచనతోనే ఈ గుడివాడ పట్టణంలో ఏ శుభకార్యమైనా సరే, వర్ధంతులు కానీ, పుట్టినరోజులు కానీ, పెళ్లిళ్ళు కానీ ఏదైనా సరే వాళ్ళ పేరు మీద 10 మందికి ఆకలి తీర్చాలని ఆకాంక్షతోనే మేము గుడివాడ పట్టణంలో ఈ వ్యాన్ని ఏర్పాటు చేసి ఈ ఆకలి తీర్చడం జరుగుతుంది. సో దయచేసి గుడివాడ పట్టణ ప్రజలు కూడా నా యొక్క చిన్న విన్నపం అండి. మనం ఎందుకంటే ఏ ఫంక్షన్ చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఎంతో ఆడంబరంగా, ఎంతో హంగులతో ఎంతో మందికి భోజనం పెడుతూ ఉంటాం. అదే భోజనాన్ని కనీసం రోడ్ల మీద ఉన్న ఆకలితో ఉన్న అనార్థులకి ఆహారం అందజేస్తే ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయని ఆలోచన. దయచేసి గుడివాడ పట్టణ ప్రజలు మీ ఫంక్షన్లు ఏది వచ్చినా సరే మా గుడివాడ పట్టణ ఆర్కే వారియర్స్ని సహకరిస్తే మేము మీ ముందు ఉండి మీ చేతులతోనే వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత అవకాశం ఇచ్చిన లోకల వారి కుటుంబ సభ్యులకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నూకల నాంచారమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు 10 మందికి ఇలా మరి ఉపయోగపడే మంచి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ తమ వారి కోల్పోయిన వారి కోసం బాధపడే కంటే ఇలా 10 మందికి ఉపయోగపడే పనులు చేస్తే వారి ఆత్మ శాంతించడమే కాకుండా మన మనస్సంతృప్తి కూడా ఉంటుంది. ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న వారి కుటుంబ సభ్యులకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా మేము చెప్పే విషయం ఏంటంటే, ఆర్కే వారియర్స్ అనేది ఎటువంటి పార్టీలకు సంబంధం లేకుండా కేవలం సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం అనేది మా లక్ష్యం. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు మీరు ఆర్కే వారియర్స్ సేవా కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలనుకుంటే సత్యనారాయణపురం అతిథి హోటల్ ఎదురుగా మా కార్యాలయం ఉంది. మా ప్రోగ్రామ్స్ అనేవి పూర్తి పారదర్శకంగా ఉంటాయి. ఇప్పటి వరకు మా ప్రోగ్రామ్స్లో ఎటువంటి ఇలాంటి పొలిటికల్ కానీ ఏమి ఉండవు. కేవలం మా ఏమన్నా సేవ, మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తున్నాం. అవకాశం ఆసక్తి ఉన్న వాళ్ళు మా సేవా కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న నూకల నాంచారమ్మ గారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున అమ్మగారు వర్ధంతి సందర్భంగా గుడివాడ పట్టణంలో నుండి పేద వారికి భోజనం ఏర్పాటు చేద్దామని నేను ఏర్పాటు చేశాను. ఈ కార్యక్రమం అన్నం ఆకలేసే వాళ్ళందరికీ ముందు అన్నం పెడితే అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్నిటికన్నా ముందు ఆహార అన్నం తినిస్తే ఆ పుణ్యం బాగుంటుందని చెప్పి అమ్మగారి పేరున నాన్నగారి పేరున ఈ కార్యక్రమం ఈ రోజున చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని మా సోదరులు ఆర్కే గారు ఏర్పాటు చేశారు. వారికి ఈ వారితో పాటు పాల్గొన్నటువంటి ఇతర మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలండి. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక మోటూరు హై స్కూల్లో పనిచేస్తున్న మాస్టర్ తల్లిగారు మోకాల నాంచారమ్మ గారు వర్ధంతి సందర్భంగా వారు పేద ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో ఆర్కే వారిని సంప్రదించి, ఈ ఆర్కే గారు గుడివాడకి సుపరిచితులు. ఎలాంటి సేవా కార్యక్రమాలను చేయడంలో దిట్ట. ముఖ్యంగా అనాథలు ఎవరైనా చనిపోయినా వాళ్ళకి అంత్యక్రియలు చేయడంలో కానీ, సరే ఆకలిగా ఉన్న వాళ్ళకి భోజనం పెట్టడం కానీ గుడివాడ ప్రజలకి ఆర్కే అనే ఆయన మంచి సేవ చేస్తున్నారు. ప్రస్తుతంగా ఏపీఎన్జిఓస్ తరఫున ఆర్కే గారిని అభినందిస్తూ, అలాగే తల్లి వర్ధంతిని ఇంట్లో ఏదో ఘనంగా చేసుకోవడం కాకుండా పేద ప్రజలకి భోజనం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. కంపల్సరీగా నాంచారమ్మ గారి ఆత్మ శాంతిస్తుందని, వారి కుమారుడి ద్వారా పేదలకు పెట్టిన భోజనంతో ఆవిడ ఆత్మ సంతృప్తి, వాళ్ళ కుటుంబానికి సుఖ సంతోషాలు జరుగుతాయని ఆశిస్తూ ఏపీ ఎన్జిఓస్ పక్షాన మాస్టర్ని మరియు ఆర్కే టీంని అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జనసేనలో చేరుతున్న ఎంపీ బాలశౌరికి మద్దతుగా భారీ కార్లతో ర్యాలీగా వెళ్లిన గుడివాడ JANASEANA నేతలు. 2024 ఎన్నికలలో YCP పార్టీ ఓడిపోవడం ఖాయమని తెలిపిన బూరగడ్డ శ్రీకాంత్.
పుట్టినరోజు నాడు తన మరణానంతరం తన మృతదేహాన్ని ప్రభుత్వానికి అప్పగించాలని కోరిన సిఐటియు నాయకులు లక్ష్మణరావు పుట్టినరోజు నాడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని కొనియాడిన సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి. 2024 ఎన్నికలలో గెలిపే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తోందని తెలిపిన బీజేపీ పట్టణ అధ్యక్షులు ఎర్రపోతు అర్జున్, బీజేపీ పట్టణ యువ మోర్చా అధ్యక్షుడిగా పరచూరి మురళీరామ్ కుమార్ ను నియమిస్తున్నట్లు తెలిపిన అర్జున్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.